శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఈ వాస్తు వీడియోలలో భాగంగా ఈరోజు తెలుసుకునే విషయం వచ్చేసి, అంటే ఇది చాలామంది ఇప్పుడు ఇండ్లు కట్టే వాళ్ళకి ఈ సమస్య బాగా ఎక్కువగా వేధిస్తూ ఉందండి. ఏంటంటే ఈశాన్యంలో పిల్లర్స్, అంటే ఈశాన్యంలో పిల్లరు ఇంటి లోపలికి కనపడే విధంగా కొన్ని బిల్డింగ్లు అలా కడతా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు దాదాపు ప్రతి ఇల్లు కూడా పిల్లర్స్ మీదే కడతా ఉన్నారు. అంటే పల్లెల్లో చూసుకున్నా, ఎక్కడ పట్టణాల్లో ఎక్కడ చూసుకున్నా కూడా దాదాపు ఇప్పుడంతా నైంటీ పర్సెంట్ ఇండ్లు పిల్లర్స్ మీదే కడుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఏమవుతుందంటే ఈ పిల్లర్స్ మీద ఇల్లు కట్టినప్పుడు చుట్టూ నాలుగు గోడలు తొమ్మిదించుల వాల్తో కడతారు. ఈ మధ్యలో వచ్చేటప్పటికి, అంటే ఈ మధ్యలో పార్టేషన్ చేసేటప్పటికి ఈ మధ్యలో గోడలు వచ్చేసి ఫోర్ ఇంచ్ వాళ్ళు కట్టేస్తారు. ఇది ఏమవుతుందంటే ఈ చుట్టూ కట్టిన ఈ తొమ్మిదించుల గోడలకి ఇబ్బంది లేదు, పిల్లర్ ఎక్కడ బయటకు కనిపించదు. కానీ ఈ మధ్యలో పార్టేషన్ చేసిన గోడలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ అంటే ఆ ప్లేస్ కలిసి వస్తుందని ఒక ఉద్దేశం కావచ్చు, లేదంటే ఖర్చు తగ్గుతుందని ఒక ఉద్దేశం, వాళ్ళ వాళ్ళ ఉద్దేశాన్ని అను-, అనుసరించి వాళ్ళు ఈ విధంగా ఫోర్ ఇంచ్ వాళ్ళు పెట్టి కట్టినప్పుడు ఖచ్చితంగా ఈ పిల్లర్స్ అనేది బయటికి చొచ్చుకొని వచ్చినట్లుంటాయి. అంటే ఒక నాలుగైదు ఇంచుల వరకు ఈ పిల్లర్స్ బయటికి కనిపిస్తూ ఉంటాయి. ఇది దోషమా అంటే దోషమే, కాదనేకైతే లేదు, ఖచ్చితంగా ఇది ఒక దోషమే. కానీ ఈ దోషాన్ని మనం ఏ విధంగా నివారించుకోవచ్చు? ఒక చిన్న మార్గం ద్వారానే మనము ఈ దోషాలని మనము పరిష్కరించుకోవచ్చు అండి. దీనికి పెద్దగా భయప భయపడాల్సిన పని అయితే లేదు. ఎందుకంటే చాలా మంది ఈశాన్యంలో కానీ లేదా ఇక్కడ ఆగ్నేయంలో ఎక్కడైనా సరే ఇంటి లోపల పిల్లర్స్ బయటికి కనిపిస్తే మీకు చాలా నష్టాలు కష్టాలు వస్తాయని చాలా మంది పాపం ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారండి. ఎందుకంటే కనీసం అలా బ్రహ్మాండంగా మాటలు చెప్తే కొంచెం మనకి ఫీజు ఎక్కువ ఇస్తారనే ఉద్దేశమో, లేకుంటే నేను గొప్పగా చెప్తున్నాను ఒక ఉద్దేశమో తెలియదు. కానీ చాలా మంది ఎందుకంటే ఇంత ఈ టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్న ఈ తరుణంలో ఇలా ఈ పిల్లర్స్ బయటికి కనిపించినంత మాత్రాన పెద్దగా నష్టమైతే ఏమీ ఉండదండి. వన్ ఆర్ టూ పర్సెంట్ అంతకన్నా పెద్దగా భయపడాల్సిన పని అయితే ఏమీ లేదు. కాకపోతే ఇది దీనికి రెమెడీ ఏం చేద్దామంటే సింపుల్గా చాలా మంది ఏం చేస్తారంటే ఈ పిల్లర్స్ బయటకు కనిపించకుండా ఇక్కడ కూడా నైన్ ఇంచ్ వాళ్ళు కట్టేసేయండి అని చెప్తా ఉంటారు. అంటే ఇల్లంతా అయిపోయి ఉంటుంది, దాదాపు పెయింట్ కొట్టిన తర్వాత కొంతమంది ఆ ఒక వాస్తు ప్లాన్ తీసుకెళ్లి చూపించినప్పుడు ఈ పిల్లర్స్ చూసిన తర్వాత ఆయన ఏం చెప్తాడు, ఆ లేదండి పిల్లర్ ఇలా బయటికి కనిపించకూడదు, టోటల్ గా నైన్ ఇంచ్ వాళ్ళు పెట్టేసేయండి అని చెప్తా ఉంటారు.
ఇది ఇలా చెప్పకండి దయచేసి. ఎందుకంటే అప్పటికే వాళ్ళంతా మొత్తం ఇల్లంతా పూర్తి అయిపోయి ఎంత అయిపోయిన తర్వాత ఇప్పుడు మరీ గోడ కట్టమంటే అక్కడ ఎంత ఇబ్బంది అవుతుంది ఏమనేది కూడా కొంచెం ఆలోచించండి ఒకసారి. కాబట్టి మీరు కూడా భయపడాల్సిన పని అయితే లేదు. ఇక్కడ ఈ పిల్లర్కి ఏదైతే మనకి ఇక్కడ ఈశాన్యంలో పిల్లరు బయటికి ఎంత చొచ్చుకొని వచ్చిందో దానికి ఈక్వల్ గా ఇలా ఆగ్నేయంలో అంటే ఇలా బెడ్రూమ్ లో కానీ హాల్లో కానీ ఎక్కడైనా సరే దానికి ఈక్వల్ గా ఇక్కడ ఒక చిన్న దిమ్మె కట్టాలి కింద నుంచి పైదాకా. అంటే ఈ పిల్లర్ ఎలా ఉందో ఈ పిల్లర్ మాదిరిని ఇక్కడ కూడా ఒక దిమ్మె కట్టేసి అది కూడా ఒక పిల్లర్ మాదిరి కనిపించే విధంగా ఇలా చేసేయండి. అయిపోయి దీనికి విరుగుడు ఇదేనండి. ఇంతకన్నా ఎక్కువ చేయాల్సిన అవసరం అయితే లేదు. చాలా మంది ఏదో ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తా ఉంటారు, గోడలు కట్టేయండి లేదంటే పిల్లర్ పగలగొట్టేయండి అని కూడా చెప్పిన వాళ్ళని నేను చూశాను. ఎంత మూర్ఖత్వం అంటే ఇది. మొత్తం ఈ ఇల్లంతా ఆ పిల్లర్స్ మీదే నిలబడినప్పుడు పోయి ఆ పిల్లర్ని పగలగొడితే ఆ ఇల్లు ఎంత దెబ్బతింటుంది, ఆ స్ట్రక్చర్ ఎంత దెబ్బతింటుంది అనేది ఒకసారి మీరు కూడా ఆలోచించండి. కాబట్టి ఎవరో ఏదో చెప్పారని మీరు కూడా చాలా ఇంత అమాయకంగా మళ్ళీ ఈ పిల్లర్స్ పగలగొట్టి ఈ గోడలు పగలగొట్టి ఇవన్నీ దయచేసి చేయకండి ఎప్పుడు కూడాను. ఏమి లేదు, సింపుల్ గా ఇలా పిల్లర్స్ ఎక్కడైతే బయటకు వచ్చాయో దానికి ప్యారలల్ గా దానికి ఆపోజిట్ ఉన్న దిక్కులో, అంటే ఇక్కడ ఈశాన్యంలో పిల్లర్ మనకి బయటకు కనిపిస్తుంది అనుకోండి, దానికి ఆగ్నేయంలో ఈ విధంగా చిన్నగా ఒక దిమ్మె కట్టేసేయండి, ఓకే సరిపోతుంది. అంతేగాని మళ్ళీ దీన్నే పగలగొట్టాలని మాత్రం మీరు ఎప్పుడు కూడా ఆలోచించకండి. చెప్పేవాళ్ళు దాన్ని చెప్తా ఉంటారు. దీని నుంచి పెద్దగా నష్టాలు అయితే ఏమీ లేవండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఇల్లు పిల్లర్స్ తోనే కడుతున్నారు. ఇలా మొత్తం ఇవి పగలగొట్టుకుంటూ పిల్లర్స్ ఇలా రాకూడదు అనుకపోతే ఈ పొద్దు ఈ బహుళ అంతస్తుల భవనాలు వెలసేవి కాదండి, సిటీలు ఇంత పెద్దగా మారేవి కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. మరి మూర్ఖంగా ఆలోచన చేసి పిల్లర్ను పగలగొట్టి అనవసరంగా స్ట్రక్చర్ను దెబ్బతీసి ఇన్ని లక్షల కోట్లు పెట్టి మీరు వేస్ట్ అవుతారండి, మూర్ఖులు అవుతారు. కాబట్టి ఇలా దీనికి ప్యారలల్ గా ఎక్కడైనా సరే ఇలా వాయువ్యంలో కానీ ఆగ్నేయంలో కానీ నైరుతిలో కానీ ఈశాన్యంలో ఎక్కడైనా సరే పిల్లర్ మీకు బయటికి కనిపిస్తూ ఉందంటే దానికి ప్యారలల్ గా ఇలా ఒక చిన్న దిమ్మె కట్టండి, సరిపోతుంది అంతే. దీని నుంచి కొలతలు ఏమన్నా మారుతాయా, డయాగ్నల్ ఏమన్నా మారుతుందా అని కొంతమంది అనవచ్చు. ఏమీ మారదండి. ఇలా మనం ఎప్పుడైతే ప్యారలల్ గా తీసుకున్నామో దిమ్మెలో అంత ఈక్వల్ వచ్చేస్తుంది, స్క్వేర్ లేక్ వచ్చేస్తుంది. కాబట్టి భయపడాల్సిన పని లేదు. దయచేసి ఇది అందరూ గమనించారు ఒకసారి. ఎవరో ఏదో చెప్పారు అని మాత్రం మీరు భయభ్రాంతులకు గురి కాకుండా అనవసరంగా టెన్షన్ పడకుండా నీట్గా ఈ విధంగా చిన్నగానే చేసేసుకుంటే అయిపోతుంది. అంతేగాని ఎక్కడ కూడా ఏది పగలగొట్టడం కట్టడం మాత్రం చేయకండి. ఇలా చిన్న దిమ్మె కట్టుకుంటే దానికి విరుగుడు ఇదేనండి. దానికి చక్కటి పరిష్కారం ఇది. నా అనుభవంలో నేను చాలా మందికి చేసి మీకు చెప్తా ఉన్నాను కాబట్టి మీరు దయచేసి అర్థం చేసుకొని ఇలా మాత్రమే చేయండి. Thank you, ధన్యవాదాలు.